తెలంగాణ RMP PMP సంఘాల ఉమ్మడి వేదికగా హైదరాబాద్ ఆధ్వర్యంలో సమావేశ వేదిక నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ JAC చైర్మన్ కోదండరాం హాజరయ్యారు. ఈ సందర్భంగా గతంలో ప్రభుత్వాలు ఇచ్చిన జీవోలను అమలు చేసి RMP PMPకి ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేట్లు జారీ చేయాలని కోదండరాం కోరారు. పేద ప్రజలకు అందుబాటులో ఉండి వైద్యం చేస్తున్న వారిపైన కేసులు బనాయించి అరెస్టు చేయడం అనేది ఈ సమస్యకు పరిష్కారం కాదని తెలిపారు.
ఎవరికి పోటీ కాదు. ఆ గ్రామీణ వైద్యులు ఎవరికి దీనివల్ల ప్రమాదము లేదు. వాళ్లకు అవసరమైతే గవర్నమెంట్ శిక్షణ ఇవ్వాలి. ఇదివరకు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శిక్షణ ఇవ్వటానికి అంగీకరించింది, జీవో జారీ చేసింది. ఆ శిక్షణ పూర్తయిన తర్వాత వాళ్లకు కావలసినటువంటి సర్టిఫికెట్ కూడా ఇస్తారు. ఆ సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఒక పారామెడికల్ వ్యవస్థలో భాగంగా వాళ్ళు కూడా దాంట్లో అంతర్భాగం అవుతారు. దానివల్ల ప్రాథమిక వైద్యం, ప్రాథమిక చికిత్సకు గ్రామీణ స్థాయిలో అవకాశం కలుగుతుంది. ఆ వ్యవస్థ బలపడినట్టయితే రోగాలను ఆదిలోనే మనము నిర్మూలించే ప్రయత్నం చేయవచ్చు. ఆ ప్రయత్నానికి ఈ వ్యవస్థ అనేది చాలా కీలకం. వాళ్ళకు శిక్షణ ఇద్దాం అవసరం. అది గవర్నమెంట్ ఇవాళ తీర్మానించింది, జీవో తెచ్చింది. దాన్ని అమలు చేసి సమస్యను పరిష్కరించాలి. కానీ RMP PMPలే లేకుండా చేద్దామనే ప్రయత్నం చేస్తే మాత్రం అది చాలా నష్టమవుతుంది.